ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణలో పద్మశాలీలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్నారు. చేనేత ప్రధాన వృత్తిగా ఉన్న పద్మశాలి కుల సమాజం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గల జనాభాలో మూడవ శాతం ఉన్నారని, ముఖ్యంగా సిరిసిల్ల చేనేత, గద్వాల చేనేత, నారాయణపేట చేనేత వస్త్రాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది విషయం తమరికి తెలిసే ఉంటుంది. చేనేత అనేది ఒక వృత్తిగానే కాకుండా కళగా కూడా గుర్తింపబడింది. పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్నారు. శుక్రవారం కలెక్టరేట్లో బీసీ కమిషన్ ఎదుట పద్మశాలి కులం ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన వెల్లడించారు. పద్మశాలి వృత్తి కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడిందని, కార్పొరేట్ సంస్థల చేనేత వృత్తిలోకి రావడం వలన ప్రస్తుతం చేనేతల నేతలన్నిట పాలిట ఒక శాపంగా మారిందని ఆయన అన్నారు. కార్పొరేట్ వ్యాపారులు మరి యంత్రాలతో అత్యధిక స్థాయిలో చేనేత వస్త్రాన్ని తయారు చేసి ఆ ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకుని వచ్చి తక్కువ ధరలో విక్రయాలు చేయడం వలన చేతి వృత్తి మీదనే ఆధారపడిన చేనేత కార్మికులు తమ ఉత్పత్తిని మార్కెట్లో గిట్టుబాటు ధరలకు అమ్ముకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ఆయన గుర్తు చేశారు. నష్టాలతో కుటుంబ భారాన్ని మొయ్యలేక చాలా సందర్భాలలో నేతదారులనే తమ ఊరితాడుగా వేసుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్న బాధాకర సంఘటనలు తరచూ జరుగుతున్నాయని ఆయన అన్నారు. దాదాపుగా పదహారు ఉప కులాలతో ఉన్న పద్మశాలి సమాజం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా చాలా వెనుకబాటుకి లోను కావడమే దీనికి ప్రధాన కారణమని అన్నారు. చట్టసభల్లో, పార్లమెంటు, అసెంబ్లీలో పద్మశాలి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని, విద్యా హక్కు చట్టం ఏర్పాటు చేసి పద్మశాలి కుల జనాభా దామాషా ప్రకారం విద్యా సంస్థలలో తగిన రిజర్వేషన్ కల్పించాలని కోరారు. చేనేత రంగానికి వడ్డీ లేని రుణాలు కల్పించి చేనేత కార్మికులకు తగిన ఆర్థిక భద్రత కల్పించాలని, ప్రతి చేనేత కార్మికుడి కుటుంబానికి ఆరోగ్య భద్రత కల్పిస్తూ లిమిట్ లేని హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ఉచితంగా కల్పించి పద్మశాలీలను ఆదుకోవాలని ఆయన కోరారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూలు రంగులు, రసాయనాల సబ్సిడీ, నగదు బదిలీ, థ్రిఫ్ట్ పథకాలను తిరిగి కొనసాగించాలని, చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరిపి రాష్ట్రంలో టెస్కోను పటిష్టం చేయాలని పేర్కొన్నారు. అన్ని రకాల చేనేత రుణాలు మాఫీ చేయాలని, చేనేతకు ప్రత్యేకంగా వెయ్యి కోట్లు, పవర్లూమ్లకు వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించాలని పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ బీసీ కమిషన్ను కోరారు.
సార్, మాది మే ముఖ్యంగా మాది చేనేత కులానికి సంబంధించింది. అది బీసీబీలో పదిహేడో నెంబర్లో వస్తుంది. ఈరోజు మీ ద్వారా ప్రభుత్వానికి నేను చేసుకునే విజ్ఞప్తి ఏమంటే సార్, చట్టసభల్లో పద్మశాలీలకు ప్రత్యేకంగా గుర్తింపు కావాలన్నది ఒకటి. విద్యా హక్కు చట్టం ద్వారా పద్మశాలి కుల జనాభా దామాషా ప్రకారం విద్యా సంస్థలలో రిజర్వేషన్ ఒకటి ఆలోచన చేయండి సార్. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ప్రత్యేకంగా ఓ జీవో ద్వారా చేనేత వస్త్రాన్ని ప్రతి వారము సోమవారం రోజు ధరించే ఒక జీవో ఉండేది. దాని తర్వాత వచ్చిన వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది సార్. కాకపోతే గత తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి దాన్ని ఇంప్లిమెంటేషన్ లేదు సార్. దానికి దానికి పర్టికులర్గా అప్పుడు లోన్ కూడా ప్రొవైడ్ చేసేవాళ్ళు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కు చేనేత వస్త్రాలను తీసుకోవాలని. అది గత పది సంవత్సరాల నుంచి ఆగిపోయింది సార్. అది దాని మీద ఒకసారి మీరు ఆలోచన చేయండి సార్ సార్ దాన్ని. తర్వాత గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన థ్రిఫ్ట్ పథకాన్ని తిరిగి కొనసాగించాలి సార్. ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ప్రజెంట్గా స్టాండ్ బై మోడ్లో ఉంది. దాన్ని ఆ థ్రిఫ్ట్ పథకాన్ని కూడా మళ్ళీ కొనసాగించాలి సార్. తర్వాత గతంలో నాగయ్య గారు బీసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు పదమూడు వందల కోట్ల రూపాయల రుణాలను ఏ సంఘాలకు ఏవైతే ఉన్నాయో వాటిని ఏకమొత్తంలో రద్దు చేయడం జరిగింది వైఎస్ఆర్ గవర్నమెంట్లో. తర్వాత ఇప్పుడున్న సంఘాలు చాలా వరకు కూడా రుణాలను కట్టలేని పొజిషన్లో ఉన్నాయి. మీరు దయచేసి ఆ చేనేత సహకార సంఘాలకు ఏవైతే రుణాలు ఉన్నాయో వాటిని ఏకకాలంలో రద్దు చేసే ఆలోచన చేయండి సార్. ఇది ఇది నా విజ్ఞప్తి సార్. ఇది ముఖ్యంగా చేనేత కులము మీరు బాగా గమనించుంటారు. చేనేత కులం చాలా వరకు కూడా పవర్ లూమ్స్ వచ్చిన తర్వాత మాన్యువల్గా చేయడం మానేసి పవర్ లూమ్స్ వైపు వెళ్ళిపోయింది. దీంట్లో మాలాంటి చేనేత కులానికి సంబంధించిన వాళ్ళు మేమంతా మైగ్రేట్ అయ్యి వేరే వేరే బిజినెస్ లోకి వెళ్ళిపోవడం, వేరే వేరే వృత్తులు చూసుకోవడం జరిగింది. ఆ రకంగా చేనేత అనేది చాలా వరకు కూడా బీద స్థితిలోకి చేరిపోయింది ప్రజెంట్ ఉన్న దాంట్లో. మీరు ఈ సంవత్సరంలోనే చూడండి, మీకు అది నేను కాపీ కూడా పెట్టాను. ఇప్పటి వరకు ప పన్నెండు మంది సభ్యులు ఆ చేనేత రంగానికి సభ్యుల వ్యక్తులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే అఫీషియల్గా ఆరు నమోదైంది, కానీ అనఫీషియల్గా పన్నెండు మంది ఉన్నారు. వా వాళ్ళలో మీకు ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన దాన్ని కూడా పెట్టాను మీకు నేను. సార్ మెయిన్ ఏంటంటే కారణం ఏమంటే వాళ్ళంతా అప్పులు చేసి చేనేత చేద్దామని అనుకున్నారు. కానీ అది ఎప్పుడైతే ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చేసి చేనేత రంగాన్ని ఆక్యుపై చేస్తున్నాయో sir
Thank you. ఇప్పుడు మీరు మీ రిప్రజెంటేషన్ మొత్తం చదివినాము.
సార్
ఈ అంశం మీరు ప్రెస్ రిలీజ్ కూడా పెట్టారు, అది కూడా పరిశీలించడం జరిగింది.
సార్ sir
వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ సమస్యల గురించి చెప్పడం జరిగింది.
అవును సార్, అవును
వీటికన్నింటినీ కమిషన్ ముందుకు పరిగణలోకి తీసుకునేసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేసి మీకు సహాయం అందించే పద్ధతిలో మా నిర్ణయాలు ఉంటాయి.
సార్. ఒక్క చిన్న విన్నపము, యాక్చువల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు ఆప్కో అని ఉండేది. తర్వాత లాస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని టెస్కోగా మార్చి తీసేశారు దాన్ని. ఇప్పుడు ఓన్లీ కేంద్రం అంటే హైదరాబాద్లో మాత్రమే టెస్కో ఉంది. అది అన్ని జిల్లాలకు ఇంప్లిమెంట్ చేయాలనేది నా ఉద్దేశం సార్. అది కనీసం ఉమ్మడి జిల్లాల కన్నా ఇంప్లిమెంట్ చేయాలి, టెస్కోని మళ్ళీ షోరూమ్స్ తెరవాలి అనేది నా ఒక విజ్ఞప్తి సార్.
Okay okay.
అది మీరు ఒకసారి దీని మీద ఆలోచన చేయండి sir. Thank you, thank you very much sir. మా ఎమ్మెల్యే సార్ కూడా మంచిగా మాట్లాడారు సార్ బీసీల గురించి. చాలా thank you, thank you very much sir.
Sir sir thank you sir. Next token number thirty four Bodhana Srinivasulu గారు, Telangana fishermen welfare association. Sir, అందరికీ కూడా ఒక విన్నపం సార్, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, సంఘ నాయకులకు సార్, ఇక్కడ మీరు ఏదైతే గౌరవ చైర్మన్ గారికి వినతి పత్రం ఇస్తారో అందులో ఉన్న అంశాలు చెప్పండి. మేము ఇచ్చిన ప్రతి పిటిషన్ మీద కూడా.